Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో హైదరాబాదు అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హైదరాబాద్. హైదరాబాద్లో చూసుకుంటే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందలు, వెయ్యి రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Five hundred rupees to thousand rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే పదమూడు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Thirteen hundred rupees to eighteen hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి నెంబర్ వన్ ఐటమ్ అయితే పలకడం జరిగింది. Two thousand rupees to two thousand five hundred rupees first quality. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to five hundred third quality. Second quality కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికింది. Six hundred rupees to one thousand rupees second quality Nashik. అలాగే ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటమ్ చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Thousand rupees thirteen hundred first quality Nashik twenty K G box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.